Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఏం జరగబోతోంది? కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రి వెళ్తారా లేదంటే పోలీసులు అడ్డుకుంటారా? తిమ్మంపల్లిలో కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంటి వద్ద ఎలాంటి సిచ్యువేషన్ ఉందో మా సీనియర్ కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు.
తాడిపత్రిలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఇవాళ తాడిపత్రిలో రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమానికి కేతిరెడ్డి పెద్దారెడ్డి వెళ్తుండగా తిమ్మంపల్లిలోనే ఆయన్ని పోలీసులు అడ్డుకోవడం జరిగింది. ఇంటి దగ్గర బయలుదేరి వెళ్తున్నటువంటి కేతిరెడ్డి పెద్దారెడ్డిని పోలీసులు అడ్డుకొని మరి అక్కడి నుంచి కదలనిచ్చే పరిస్థితి అయితే లేదు. పెద్దారెడ్డి ఎట్టి పరిస్థితుల్లో కూడా తాడిపత్రి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నప్పుడు కూడా పోలీసులు ఆయన వాహనానికి మరో కొన్ని వాహనాలు కూడా అడ్డుపెట్టడంతో తిమ్మంపల్లి వద్ద ఆయన ఆపడం జరిగింది. తాడిపత్రి వెళ్లేందుకు సిద్ధమవుతున్నటువంటి కేతిరెడ్డి పెద్దారెడ్డిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేస్తున్నట్టుగా ప్రకటించారు. అయితే పోలీసులు అడ్డుకున్నప్పుడు కూడా పెద్దారెడ్డి ఆయన వాహనం నుంచి కిందకు దిగి నడుచుకుంటున్న వెళ్తున్న పరిస్థితి విజువల్ చూసుకోవచ్చు. అటు కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున కేతిరెడ్డి పెద్దారెడ్డితో పాటు తాడిపత్రి వెళ్తేందుకు రెడీ అవుతున్న పరిస్థితి. సరే, ఏంటి తాడిపత్రి వెళ్తున్నారా? పెద్దారెడ్డి తాడిపత్రి వెళ్తున్నారు మీరు?
ఈరోజు చంద్రబాబు రీకాల్ ప్రోగ్రాము 15వ తేదీ పెట్టడం జరిగింది. అది పోలీస్ అధికారులు మా జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామిరెడ్డి గారికి నోటీస్ ఇచ్చి 18వ తారీఖు మీరు ప్రోగ్రాం పెట్టుకోవడం అని చెప్పడం కూడా జరిగింది. దాంట్లో కూడా ఆ చెప్పే తప్పు వాళ్ళు నోటీస్ ఇచ్చినప్పుడు కూడా దాంట్లో కనపరచడం కూడా జరిగింది. జిల్లాలో ఉండేటువంటి ఇన్ఛార్జులు, జిల్లా అధ్యక్షుడు, కోఆర్డినేటర్ నరేష్ గారు అందరూ కూడా మీటింగ్కు హాజరవుతారని జిల్లా అధ్యక్షుడు చెప్తే ఆ నోటీసులో ఎక్కడా కూడా నా పేరు కానీ ఎక్కడా కూడా కనపరచలే. ఇతను పంపేము, మిగతా వాళ్ళు మీరు పోయి చేసుకోవచ్చు అనేది. ఈరోజు వచ్చేందుకు ఆడ నేనే అక్కడ ఇన్ఛార్జ్ను, ఎక్స్ఎమ్మెల్యేని, నేను ఆడ ప్రోగ్రాం కంటెక్ట్ చేసేది పోనిచ్చి ఈరోజు నాకు నోటీస్ ఇస్తాము, మీరు ఇక్కడ నుండి కదిలే కాదు, తాడిపత్రికి పోయే కాదు అనేది ఇక్కడ పోలీస్ అధికారులు నాకు చెప్పడం జరుగుతుంది. నాకు ఇంకా నోటీసు ముట్టలేదు, నోటీస్ ఇస్తామని చెప్తున్నారు. కానీ ఈరోజు నేను తాడిపత్రిలో ప్రోగ్రాం చేయాలనే ఉద్దేశంతో నేను వెళ్ళడానికి ప్రయత్నిస్తే వీళ్ళు అడ్డుకోవడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రోగ్రాం చేసేదానికి నేను పోయేదానికి ప్రయత్నం చేస్తాను. ఇంకోటి, ఎప్పుడైనా కానీ జేసీ ప్రభాకర్ రెడ్డి అడ్డుకుంటా అని చెప్పినప్పుడల్లా అతనేం అడ్డుకోడు, కానీ పోలీస్ అధికారులకు వాళ్ళు వచ్చి నన్ను అడ్డుకోవడం జరుగుతుంది. పోలీస్ అధికారులు, పై అధికారులు ఏమన్నా జేసీ ప్రభాకర్ రెడ్డి వాళ్ళకి అధికారా, లేకపోతే ఈ ప్రభుత్వం తరఫున ఈ ప్రభుత్వ ఆదేశాల మేరకు ఉద్యోగాలు చేస్తున్నారా?
ఈ రెండిట్లో ఏదో ఒకటి క్లారిఫై చేయాలి అధికారులు కూడా. అంటే మేము జేసీ కుటుంబానికే రుణపడి ఉన్నాము, వాళ్ళు చెప్తేనే మేము వింటాము, లేకపోతే లేదు నిన్ను పంపించేది లేదు అని చెప్పి చెప్పడం అన్న జరగాల.
తాడిపత్రిని మీ కార్యక్రమానికి పోలీసులు అనుమతి ఇచ్చారు, కానీ మిమ్మల్ని ఎందుకు వెళ్ళనివ్వట్లేదు?
ఇప్పుడు ఆయన ఏదో అడ్డుకుంటా అని చెప్పిన దానికే పోలీస్ అధికారులు మమ్మల్ని పోనిచ్చేదానికి అడ్డంకులు సృష్టిస్తారు. ఏది ఏమైనా కూడా అతన్ని చెప్తే వీళ్ళు వింటారు తప్ప అతను ఏ రోజు కూడా నన్ను అడ్డుకునేదానికి ప్రయత్నం చేయలే. ఎందుకు చెప్తా అంటే పోలీస్ అధికారులే ప్రభాకర్ రెడ్డిని రెచ్చగొట్టి ప్రభాకర్ రెడ్డితో ఏదైనా ఇన్సిడెంట్ చేయించి ఏదో ఒకటి ఇన్సిడెంట్ చేయించి దాన్ని మాఫీ చేయాలనుకుంటారు. అంటే రాజకీయాల్లో శాశ్వతంగా ఏ లీడర్ను ఎదుర్కోకుండా ప్రతిపక్షంలో ఉండే వాళ్ళను అంతమోదించే దానికోసమే ఈ పోలీస్ అధికారులు జేసీ ప్రభాకర్ రెడ్డి కుట్ర పొందుతారనేది నా అభిప్రాయం.
ఇవాళ తాడిపత్రిలో కార్యక్రమం జరుగుతుందా లేదా?
తాడిపత్రిలో అయితే ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. కంటెంప్ట్ కూడా ఈరోజు హైకోర్టులో ఉంది. ఖచ్చితంగా కంటెంప్ట్లో ఏదొచ్చినా కూడా దానికి మేమైతే కట్టుబడి ఉంటాము. పోలీస్ అధికారులు కూడా దానికి కట్టుబడి ఉండి సహకరించాలని నేను చెప్తున్నా.
ఇవాళ కార్యక్రమానికి ఏర్పాట్లు కూడా చేసుకున్నారు కదా, అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది కదా. మరోవైపు కార్యకర్తలు కూడా పెద్ద ఎత్తున తాడిపత్రి చేరుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ పరిస్థితిలో హౌస్ అరెస్ట్ అంటున్నారు కదా, ఎలా చూస్తారు?
ప్రభాకర్ రెడ్డి ఆదేశిస్తే పోలీస్ అధికారులు పనిచేస్తున్నారు తప్ప పోలీస్ అధికారులు వాళ్ళ ఆలోచన ప్రకారం ఎక్కడ కూడా వాళ్ళు చేయడం లేదు. ఏదేమైనా కూడా ఈరోజు నేను ఎల్లనూరు స్టేషన్కి పోయి అక్కడే ఉండేదానికి సిద్ధమవుతాండ. అంటే ఇప్పుడు పోనీకి పోయినా కూడా నేను సాయంత్రమో రేపో పోయి నేను లగేజ్ తీసుకొని పోయి అక్కడే వండుకుంటా. ఎందుకంటే వాళ్ళు ఏ నిర్ణయం తీసుకొని నన్ను అక్కడికి పంపిస్తారో ఆ రోజే నేను తిరిగి తాడిపత్రికి కానీ తుమ్మంపల్లికి కానీ వచ్చేదానికి ప్రయత్నిస్తాను.
రైట్, పోలీసులు ఇప్పటికే అడ్డుకున్నప్పుడు కూడా తానిగా ఉపేక్షించే పరిస్థితి లేదు. ఎట్టి పరిస్థితిలో తాడిపత్రి వెళ్లేది ఖాయం. ఇందువల్ల తాడిపత్రిలో నిర్వహించిన తలపెట్టినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో కార్యక్రమం ఖచ్చితంగా జరిగి తీరుతుంది, తాను వెళ్ళినా వెళ్ళకపోయినా. ఈ మరోవైపు ప్రతిసారి పోలీసులు అడ్డుకుంటున్న నేపథ్యంలో ఇక నేను ఇవాళ ఎల్లనూరు పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి అక్కడే ఉంటాను. ఇక పోలీసులు అనుమతించినప్పుడే తాను స్టేషన్ నుంచి బయటకు వస్తాను. తాడిపత్రి అన్నా వెళ్ళాలి లేదా తిమ్మంపల్లి అన్నా వెళ్ళాలంటే ఇక పోలీస్ స్టేషన్లోనే పడుకుంటాను, తన నిరసన వ్యక్తం చేస్తానంటూ కేతిరెడ్డి పెద్దారెడ్డి చెప్తున్నారు. మరోవైపు ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ పోలీసులు మాత్రం తాడిపత్రి వెళ్లేందుకు కేతిరెడ్డి పెద్దారెడ్డికి అనుమతి ఇవ్వలేదు. హౌస్ అరెస్ట్ చేసినట్లు కూడా ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో ఆయన కార్యకర్తలతో తన వాహనం నుంచి దిగి నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు కూడా పోలీసులు ఆయన్ని తిమ్మంపల్లిలోనే అడ్డుకున్నారు. Camera person Vijetha Naresh, TV9, Thimmampalli.